తమిళం భాషే అన్ని భాషలకు మూలమా? తమిళం చాలా ప్రాచీనమైన భాష అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి ఎన్నో చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితమే తమిళం ఉందని చాలా రుజువులు మనకి లభించాయి. దీని ద్వారా తమిళ సాహిత్యం అతి సుసంపన్నమైనదని, అతి పురాతనమైనదని మనం ఒప్పుకుంటాం. కానీ అసలైన సమస్య ఎక్కడొచ్చిందంటే, ఈ భాషావాదులు తమిళమే అన్నిటికీ మూలమని, తమిళం నుంచి ఇతర భాషలు వచ్చాయని చెప్తున్నారు. ఇక్కడే అసలైన సమస్య ఉంది. ఈ సమస్యని కమల్ హాసన్ తన రీసెంట్ మూవీ అయిన thug life cinema promotion event కర్ణాటకలో జరిగినప్పుడు ఆయన తమిళం నుంచి కన్నడం వచ్చిందని, మీరు దాన్ని ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలని చెప్పారు. అది కూడా కన్నడ సూపర్ స్టార్ అయిన శివరాజ్ కుమార్ సమక్షంలో. ఇది అత్యంత దుమారానికి, వివాదానికి రావడానికి కారణమే కాకుండా శివరాజ్ కుమార్ పట్ల కన్నడికుల ఆగ్రహానికి కూడా గురైంది. కర్ణాటకలో ఈ విషయంపై ఎన్నో ఆగ్రహ జ్వాలలు రగిలే సినిమాని రిలీజ్ చేయకుండా ఆపాలని, కమల్ హాసన్ బ్యాన్ చేయాలని, మరొకసారి తమిళం నుంచి అన్ని భాషలు వచ్చాయని ఈ వాదనని ఖండించాలని తెలియజేశారు. అసలు ఈ తెలుగు, మలయాళం, కన్నడ, గోండు, కోయ ఇలాంటి చాలా భాషలు ద్రవిడియన్ భాషలు. అంటే ఇవి సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశానికి సంబంధించిన అతి ముఖ్యమైన భాషలు. వీటి నుంచి మాత్రమే అన్ని భాషలు పుట్టాయని అందరూ నమ్ముతున్నారు. ఈ ప్రోటో ద్రవిడియన్ అనే ఈ వాదనని మొదటిసారి భాషలపై విస్తృతమైన పరిశోధనలు చేసిన రాబర్ట్ కాల్డ్వెల్ ప్రతిపాదించారు. A Comparative Grammar of the Dravidian or South Indian Family of Languages అనే పుస్తకం ద్రవిడ భాష కుటుంబంలోని భాషలను క్రమ పద్ధతిలో పోల్చి కొన్ని విషయాలు తెలియజేసింది. అసలు వీటన్నిటికీ మూలం ప్రోటో ద్రావిడియన్ అనే ఒక భాషని, ఈ భాషకి ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందని, తమిళం ఈ భాషకి అతి దగ్గరగా ఉంటుందని తెలియజెప్పవచ్చే కానీ తమిళమే ఈ భాషలన్నిటికీ మూలమని ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేమని, ఒక విధంగా మాతృభాష అనే కంటే కూడా తమిళని సోదర భాష అని అనొచ్చని, సోదర భాష అనే అర్థంలో కొంత సీనియారిటీ కలిగి ఉండొచ్చు, అంటే పురాతనమైనదని అయి ఉండొచ్చు, కానీ దాని నుంచి ఉద్భవించినది తెలియజెప్తుంది. అసలు ఒడిశాలో ఉన్న మాన్స్క్రిప్ట్సే అతి పురాతనమైనవి. థగ్ లైఫ్ని ఈ సినిమాని ఈయన కాంట్రవర్సీ చేసుకోవడమే కాకుండా ఆ మూవీని రిలీజ్ చేయకుండా కూడా చేసుకొని ఆ పరిస్థితుల్ని ఇబ్బందికరమైన స్థితిలోకి నెట్టేశాడు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తాడు, ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.